Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe chicken leg మరియు చెస్ట్ ఫ్రై. సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నోట్లో నోరూరిపోయేలాగా అద్రిపోయే రుచితో చికెన్ లెగ్ పీస్ ఫ్రైని అయితే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా 4 లెగ్ పీసెస్, 2 చెస్ట్ పీసులను అయితే క్లీన్ చేసినవి తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినగలిగినంత కారం 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను కాశ్మీరీ కారం, అలాగే చిటికెడంతా food colour, half table spoon garam masala, 1 table spoon dhaniya powder, 2 table spoon maida, 2 table spoon cornflour, 1 table spoon rice flour, 2 table spoon besan శనగపిండి, అలాగే 1 table spoon ginger garlic paste, 2 table spoon lemon juice, ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసేసుకోండి. వేసుకొని చక్కగా ఈ ముక్కలకి కోట్ చేసుకోండి. కోట్ చేసుకునేటప్పుడు మీకు కొంచెం టైట్గా అనిపిస్తే లిటిల్ బిట్ వాటర్ జీలకరించుకొని చక్కగా కోట్ చేసుకోండి ఒక 10-15 నిమిషాలు. తర్వాత ఒక 20 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత 20 నిమిషాల తర్వాత తీసి వేడివేడిగా కాగుతున్న ఆయిల్లోకి ఎన్ని పీసెస్ సరిపోతాయో అన్ని పీసెస్ని పెట్టేసి మూత పెట్టి గ్యాస్ని కూడా లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఈ చికెన్ పీసెస్ని వన్ సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత మరోవైపు కూడా తిప్పుకొని మరోవైపు కూడా చక్కగా ఎర్రగా రోస్ట్గా అయిపోయేలాగా కాల్చుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ఆయిల్లోకి 7-8 పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఇప్పుడు చికెన్ పీసెస్ మీద వేసేసుకోండి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి చికెన్ పీసెస్ని పెట్టేసుకొని చాట్ మసాలా అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా చల్లేసుకొని అలాగే ఫ్రై చేసిన పచ్చిమిర్చి కరివేపాకును కూడా డెకరేట్ చేసేసి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా నోట్లో పెట్టుకుంటే బ్లాస్టే అద్రిపోతుంది. మీకు వీలైతే కొంచెం బటర్ను కూడా అప్లై చేసి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే చికెన్ లెగ్ మరియు చెస్ట్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో నోట్లో వేసుకుంటే బ్లాస్టే, అంత టేస్టీగా అద్రిపోతుంది. ఒకసారి తప్పకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయండి. సో బర్త్డే పార్టీస్కి చిన్న చిన్న అకేషన్ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టేసుకోవచ్చు. Spicy and tasty leg pieces ఫ్రైని మీరు ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.